చరణ్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
రైతు బంధు అందరికీ, రైతు బంధు అందరికీ.
చేర్యాలలో కందుల కొనుగోలు కేంద్రం అనేది ప్రారంభించుకున్నాం. సిద్దిపేటలో చేర్యాల ప్రాంతంలో ఎక్కువగా కందులు పండుతూ ఉంటాయి. దరిదాపుగా నలభై లారీల వరకు కూడా ఇక్కడ వస్తుంటాయి. ఇవాళ ఉండే ఎంఎస్పి ద్వారా ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అందరికీ దక్కాలని చెప్పేసి ఇవాళ వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖ కలిసి ఇక్కడ పిఎస్సిఎస్కి అనుమతి ఇవ్వడం జరిగింది. ఇవాళ పిఎస్సిఎస్ సిఇఓ రాములు గారు ఆహ్వానం మేరకు ఎమ్మెల్యేగా నన్ను వారు ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మా యొక్క పిఎస్సిఎస్ డైరెక్టర్లు చంద్రారెడ్డి గారు, అదేవిధంగా మహిపాల్ రెడ్డి గారు, వారందరూ కూడా ఆహ్వానిస్తే మొత్తం కూడా రైతులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆ రైతుల సమక్షంలోనే ఇవాళ కొనుగోలు కేంద్రం ఓపెన్ చేసుకోవడం జరిగింది. మేము ఈ యొక్క పిఎస్సిఎస్ నిర్వాహకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరో ఒకరిద్దరు పిఎస్సిఎస్ నిర్వాహకులు కొద్దిగా సరిగ్గా లేరు. వాళ్ళందరినీ కూడా కొద్దిగా మనం చెక్కు పెట్టాలి. ఎందుకంటే ఆవురావురు అనుకుంటున్నారు. ఇంతకుముందున్న చైర్మన్ గారు ఇలా పోయి ఇంతకుముందు తొలగించి మళ్ళీ కొత్తగా వచ్చిన తర్వాత ఈ మూడు నాలుగు నెలల్లో ఎట్లయినా కూడా రైతులను దోపిడీ చేయాలని చెప్పి కొద్దిగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క జాగ్రత్తగా ఉండాలని సీఓ గారికి మిగతా వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే కార్యక్రమం ఏదైనా ఉన్నట్లయితే దాని ప్రకారం అందరినీ పిలుచుకొని మంచిగా అందరినీ చేసుకోవాలి. ఇలా ఈ చేర్యాల ప్రాంతం కానీ జనగామ నియోజకవర్గంలో పద్నాలుగు నెలల్లో ఎమ్మెల్యేగా ప్రజల ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత నేను అన్ని కార్యక్రమాల్లో కూడా వారు పిలిచిన కార్యక్రమాల్లో అన్నిటికీ రావడం, వారు చెప్పిన ప్రకారమే మిగతా వాళ్ళందరినీ కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా కలుపుకొని పోవడం జరుగుతున్నది. అయితే కొద్దిమంది ఇవాళ ఏమంటారు కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు కొంతమంది ఇవాళ పిఎస్సిఎస్ అయినా ఇంకోటైనా కూడా ఇవాళ MLA వస్తున్నప్పుడు MLA దగ్గర వచ్చినంత వరకు కూడా ఉండి మొత్తం కూడా కార్యక్రమాన్ని మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ రేపు పొద్దున కొన్ని పదవులు ఆశించి అదేవిధంగా అవినీతికి అలవాటు పడ్డ కొద్ది మంది అలా ఎట్లయితే చైర్మన్ పదవి తెచ్చుకున్నారో అదేవిధంగా మొత్తం కూడా దీన్ని అంతా కూడా కందులను కూడా ఇక్కడ దోసుకుందాం అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని సాగనీయం.
ఖచ్చితంగా ఇవాళ ముందే వచ్చేసి రైతులను ఏదో అన్యాయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మాత్రం సాగనీయం. కందుల కొనుగోలు కేంద్రం అవినీతి రహితంగా ఎవరి తరుగు గిన్నె కూడా ఏం లేకుండా మంచిగా చేయాలని చెప్పేసి రాములు గారికి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా చందారెడ్డి గారు, మహిపాల్ రెడ్డి గారు కూడా మీ యొక్క పిఎస్సిఎస్ లో మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా అప్ర అప్రమత్తమై ఈ విధంగా అవినీతి చేసే వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి జాగ్రత్తగా మంచిగా మొత్తం కూడా రైతులకు వాళ్ళ ఎంఎస్పీ వాళ్ళకు వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పేసి, ఈ విధంగా దుందుడుకు చర్యలు చేస్తున్న వాళ్ళ యొక్క ఆట కట్టాలని చెప్పేసి కూడా నేను మీకు కూడా పిఎస్సిఎస్ సభ్యులుగా కానీ సిఇఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రైతులను కూడా తెలియజేస్తున్నాం. మీకు ఏదైనా ఉన్నట్లయితే నాకు తప్పనిసరిగా ఇన్ఫార్మ్ చేయండి. ఖచ్చితంగా తూకంలో ఏమైనా తేడా వచ్చినా, లేకపోతే ఇంకేదన్నా వేరే తగ్గించాలని చెప్పి ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎప్పుడు చెప్పినా కూడా నేను మళ్ళీ వస్తా. కాబట్టి ఇక్కడున్న చేర్యాల కందుల రైతులకు న్యాయం జరిగేంత వరకు ఇవాళ నేను కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. రైతులు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు చేర్యాల్లో. అయితే కంది అనేది ఎక్కువగా డైరెక్ట్ గా వేయకుండా ఇంటర్ క్రాప్ వేసిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సందర్భంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఆనాడు అంటే ఏ పంట అయితే ఫస్ట్ వేసిండ్రో ఆ పంటనే మొత్తం రికార్డ్ చేయడం జరిగింది. ఎక్కువ ఇంటర్ క్రాప్ వేస్తాం కాబట్టి ఇవాళ ఈ కంది పంటను రికార్డ్ చేయకపోతే ఆ కంది పండించిన రైతు యొక్క ఇబ్బందులు అనేది తెలీదు, వాళ్ళకు ఎంఎస్పి రాదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే agriculture officer, district agriculture officer గారిని, అదేవిధంగా ఏఈఓ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం. ఇంటర్ క్రాప్ ఉన్నప్పుడు ఇంటర్ క్రాప్ మెన్షన్ చేయాల్సి ఉండే, ఒకవేళ మెన్షన్ చేయకపోతే కూడా మళ్ళీ ఆప్షన్ చేస్తా ఉన్నారు. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి, ఎవరికన్నా సింగిల్ పంట కందేస్తే ఎంటర్ చేసి ఉంటుంది, ఇంటర్ క్రాప్ వేసి ఉంటే ఒకవేళ చేయనట్లయితే వాళ్ళందరినీ కూడా ఎంటర్ చేయించుకుంటందుకు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏఈఓ గారు కానీ DO గారిని చేసినాం కాబట్టి ఖచ్చితంగా వారిని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఆ ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ ప్రకారం మళ్ళా మనం చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. రెండో అంశం రైతు భరోసా సంబంధించింది. రైతు భరోసా సంబంధించింది ఇంతకుముందే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు ఎకరాకి. దరిదాపుగా ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు గత ప్రభుత్వం పన్నెండు సార్లు ఇచ్చింది. డెబ్బై రెండు వేల కోట్లు అంతకుముందు ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక ఒక పంటకు ఏడు వేల ఐదు వందల కోట్లు, దరిదాపుగా ఎనభై వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో పడ్డాయి. దీనికి మీనమేషాలు లెక్కిస్తే పెడుతూ ఎట్లా కట్ చేయాలని చెప్పేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు పర్ క్యాప్ పర్ క్రాప్ ఒక్కొక్క విడత ఇస్తామని చెప్పేసి అన్నారు. మళ్ళా దాన్ని అలా ప్రభుత్వం తగ్గించింది ఆరు వేలకు. ఆ ఆరు వేలు తగ్గించిన దాన్ని కూడా మొన్న ఒక ఎగబెట్టిండ్రు, ఒక క్రాప్ ఎగబెట్టిండ్రు. దానికెళ్ళి ఒక వెయ్యి తీసి ఇక్కడ కల్పిద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు ఒకటి. రెండోది, ఇలా ఏడు వేల ఐదు వందలు అనేది ఏదైతే ఆనాడు ఎలక్షన్ల ముందు ఆనాడున్న ముఖ్యమంత్రి, ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షునిగా మొత్తం ప్రమాణం చేసి చెప్పిండ్రో, మేము ఐదు వేలు వాళ్ళు ఇస్తున్నారు, ఏడు వేల ఐదు వందలు ఇస్తామని. ఖచ్చితంగా వారు చెప్పిన విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతు కూడా ఇవ్వాలని అడుగుతున్నాం. ఇవాళ కొంతమంది ప్రెస్ మిత్రులతో వాళ్ళందరితో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇగో ఐదు గుంటలకు ఇక్కడ గుట్టలకు ఇచ్చిండ్రు, లేకపోతే రాళ్ళకి ఇచ్చిండ్రు, లేకపోతే ఇంకోటి ఇచ్చిండ్రని చెప్పి ఇవాళ చివరికి ఎక్కడికి వచ్చిండ్రు, సాగు యోగ్యమైన భూమికి ఇస్తామని చెప్పేసి దగ్గరికి తీసుకొచ్చినాం. అట్లానే వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉందని చెప్తున్నారు. ఇవాళ నైన్టీన్ సెవెంటీ వన్ యాక్ట్ వచ్చిన తర్వాత, సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఏ రైతు యూనిట్ కు, రైతు యూనిట్ అంటే ఇద్దరు భార్యాభర్త కలిసి నలభై ఎనిమిది ఎకరాల నుంచి యాభై నాలుగు ఎకరాలు మాత్రమే ఉంటది. కుష్కి తరి ఉన్నట్లయితే నలభై ఎనిమిది ఎకరాలు ఉంటది. ఒకవేళ మొత్తం తోటలు ఉన్నట్లయితే యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉండదు. ఇది అందరికీ తెలిసి కూడా మంత్రులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా ఇవాళ రైతులకు ఎంత భూమి ఇవాళ ఉన్నదనేది తొంభై తొమ్మిది శాతం ఇవాళ రైతులకు పది ఎకరాల కంటే తక్కువనే ఉన్నది. ఒకవేళ వాళ్ళకు ఎకరమో రెండు ఎకరాలు పండకపోతే దాన్ని గుట్టలో రాళ్ళని చెప్పి తీసేయకుండా వాళ్ళకి ఎంత భూమి ఉంటే అంత ఖచ్చితంగా రైతు భరోసాని ఇలా చెప్తున్నావు. రైతు బంధు ఇంతకుముందు ఏదైతే ఇచ్చినావో ప్రతి రైతుకు రైతు భరోసా, నువ్వు అనుకునే రైతు భరోసా ఏడు వేల ఐదు వందల చొప్పున ఖచ్చితంగా ఇవ్వాలి. మొన్న ఇయ్యన్నాన్ని కూడా ఖచ్చితంగా వేయాలి. అంతకుముందు వేస్తున్న దాన్ని కూడా ఐదు వేలే ఇచ్చింది కాబట్టి ఇవాళ రైతుకి ఏడు వేల ఐదు వందలు ఈసారిది, పోయినసారిది ఏడు వేల ఐదు వందలు, అంతకుముందు రెండు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు ఎకరానికి రైతుకి ప్రభుత్వం బాకీ పడ్డది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ వేసేది ఆరు వేలు వేసి దులుపుకుంటామంటే కాదు, పదిహేడు వేల ఐదు వందలు మొత్తం కూడా ఇలా బాకీ పడ్డదాన్ని మొత్తం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. రుణమాఫీ ఇక్కడ ఉన్న రైతులందరినీ కూడా మొత్తం మార్కెట్లో అడుగుతుంటే మాకు ముప్పై శాతం కూడా రాలేదు, వాళ్ళు ఇరవై వేల కోట్లు ఇచ్చినామంటున్నారు, ఇలా పదివేల కోట్లు కూడా రాలేదు, ముప్పై శాతం మంది కూడా రాలేదు. నువ్వు ఏదైతే ప్రమాణం చేసినావో రెండు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇవాళ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా నిలదీస్తాం, ఇచ్చేదాకా రైతులతో కలిసి కొట్లాడతాం. ఏ రైతుకైతే నువ్వు రెండు లక్షల కంటే మిత్తి కూడా ఎక్కువైతే కట్టమంటే వాళ్ళు కట్టిండ్రు. ఇవాళ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా కట్ చేయాలని చెప్పేసి. ఇలా రైతు రుణమాఫీ కూడా ముప్పై శాతం కాలే. ఇలా చాలా మంది కూడా ఇవాళ రెండు లక్షల రైతులు కూడా చాలా ఇవాళ నువ్వు చెప్పిన ప్రకారం చేయలే, పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఇచ్చినామని, నలభై రెండు లక్షల మంది రైతులు ఉన్నది, నలభై వేల కోట్ల రూపాయలు ఉన్నవి. నువ్వు ఇలా ఇరవై వేల కోట్లు ఇచ్చినా అంటున్నావు, ఇవ్వలేదు, పదివేల కోట్లు మాత్రమే వచ్చినాయి. దరిదాపుగా చాలా తక్కువ మంది రైతులకు, ఇరవై ఐదు శాతం ముప్పై శాతం మంది రైతులకే వచ్చినాయి. కాబట్టి వెంటనే రైతు రుణమాఫీ మీరు చెప్పినట్టు రెండు లక్షల రుణమాఫీ వెంటనే అందరూ చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. రైతు భరోసా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డా కాబట్టి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. కౌలు రైతులకు ఇస్తామని చెప్పిండ్రు. ఆ కౌలు రైతులకు కూడా వెంటనే ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. మీరు చెప్పినట్టు మీ వ్యవసాయ శాఖ మంత్రి, మీ ఆర్థిక శాఖ మంత్రి, మీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండ్రు. ఆ కౌలు రైతులకు కూడా వెంటనే ఖచ్చితంగా ఈ రైతు భరోసాను అమలు చేయాలి. అట్లానే భూమి లేని నిరుపేదలకు లేక ఉపాధి హామీ కూలీలకు ఇస్తామని చెప్పిండ్రు. కోటి మంది ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇలా ఆరు వేలు ఇచ్చేటప్పుడు వాళ్ళందరికీ ఏం చేస్తున్నారు? వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఒక్కరికి కూడా గుంట భూమి ఉన్నా కూడా ఇయ్యరట. వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ములకు ఎవరికన్నా ఒక ఎకరమో పావు ఎకరమో పది గుంటలో ఉంటే మిగతా వాళ్ళు ఏం పాపం చేసిండ్రు?
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.